ఇప్పుడు కల్కి రాబోతోంది అసలు మొన్న మీరు చూసారు ఆ బుజ్జిగాడు అదంతా ప్రభాస్ వస్తే అసలు అక్కడ అంతా లేస్ దద్దరిల్లిపోయిందండి అభిమానులు అసలు అదే నాకు ఎప్పుడు రాజమౌళి గారు బాహుబలిలో సాంగ్ పెట్టారు కదండి బల బల బలి రాబలే అవును జయహారత్ నీటే పట్టాలి ఆ జయహారతులు మూడు వందల అరవై రోజులు ఫ్యాన్స్ బాబుకు పడుతూనే ఉంటారండి అది అంత అభిమానాన్ని సంపాదించుకున్న ఏకైక హీరో ప్రభాస్ అవునండి అంటే ఇక్కడనే కాదు ప్రపంచ దేశాల్లోని కూడా ఆయన అభిమానం సంపాదించుకున్నారు ఇక్కడికి వెళ్ళినా కూడా బాబు అక్కడికి అమెరికా వెళ్ళినా కూడా ఆయనకి అక్కడ ఇంగ్లీష్ కూడా చాలా మంది విపరీతమైన ప్రపంచ దేశాల్లో ఆయన పేరు బాహుబలిగా స్థిరస్థాయిగా ఉండిపోయింది అంత గొప్పటి సినిమా అందించిన రాజమౌళి రాజమౌళి గారు కూడా చాలా గొప్ప అవును కృష్ణరాజు గారు ఎప్పుడో అన్నారు రాజమౌళి గారిని డెఫినెట్ గా మనకి ఫస్ట్ ఆస్కార్ ఏమైనా అవార్డు రావాలి అంటే రాజమౌళియే తీసుకొస్తాడని అనివారు ఆయన నిజంగా అలాగే తీసుకొచ్చాడు ఆయన తిరుమలకి రావడం అంత మంచి గొప్ప డైరెక్ట్ కృష్ణరాజు గారి ముందే చెప్పారు సినిమా మా బాహుబలి సినిమా ఇప్పుడు తిరుపతిలో పెడతాయండి ఆయన ఆ మీటింగ్ లోనే చెప్పేశారు ఇది ఇక్కడతో ఆగదు ఇదే ఎక్కడికో వెళ్ళిపోద్ది అని అట్లాగే ప్రబంధనం సృష్టించింది బాహుబలి అవునండి ఆయనకి కొంచెం సిక్స్ సెన్స్ ఉండేది కృష్ణరాజు గారు సిక్స్ సెన్స్ ఎవరు ఏంటి అలాగా అట్లాగే మన నాగి గారు అన్నా కూడా కృష్ణరాజు గారికి విపరీతమైన అభిమానం అండి ఆయన ఎందుకంటే దత్తు దత్తుగారికి కృష్ణరాజు గారికి మంచి అనుబంధం ఏం దత్తు అంటే ఏం మామ అనేవారు ఆయన ఏదైనా కృష్ణరాజు గారిని సలహా అడగటం ఈయన యాటిట్యూడ్ ఈయన గొప్పతనం ఈయన ఎలా ఉండేవారు నాతో కూడా చెప్తా ఉంటారు ఎప్పుడు దత్తుగారు అట్లాగా దత్తుగారు ఒక నాగీ ఒక మూవీ తీశారు అది ఎవడే సుబ్రహ్మణ్యం సుబ్రం దత్తుగారు ఫోన్ చేసి మా అల్లుడు ఇలా సినిమా తీస్తున్నాడు మామ మీరు కృష్ణురాజు గారు ఈ క్యారెక్టర్ అయితే బాగుంటుంది ఒక మంచి క్యారెక్టర్ ఉంది అది మీరు చేయాలి అని సరే అయితే రమ్మను నాగి గారు వచ్చారు కృష్ణరాజు గారు అంటే విపరీతం ఆయన రెస్పెక్ట్ అండి గురువుగారు లాగా అనమాట ఆయన కూర్చొని అక్కడ ఆ స్టోరీ చెప్పడం జరిగింది కృష్ణరాజు గారు అద్భుతంగా ఉండి చేస్తాను ఆ క్యారెక్టర్ అలాంటిదంటే కొంచెం ముల్లపూడి హరిచంద్ర హరిశ్చంద్ర ప్రసాద్ గారు హరిచంద్ర ప్రసాద్ క్యారెక్టర్ అనమాట ఆ ధాన్యం అదే ఏమి కృష్ణరాజు గారు మేకప్ లేదు ఏమి లేదు ఇంట్లోదే నేను ఏదో ఒక పంచా ఉంటే తెచ్చాను కండి స్వప్న అన్నమాట ఆ అంటే సూపర్ ఇంక అసలు కుట్టించడం ఎందుకు రెడీగా ఉంది డ్రెస్ కూడా ఇదే అంకుల్ కానీ అని చూస్తే అదిరిపోయారు అంకుల్ అని ఆ క్యారెక్టర్ చేశారు కృష్ణరాజు గారు నాని హీరో ఆ డైలాగులు అసలు ఎంత బాగా తీసారో ఆయన అవును నాగి ఆ సినిమా అప్పుడు తీస్తున్నప్పుడు కృష్ణరాజు గారు అన్నారు ఇతను మామూలు డైరెక్టర్ కాదు చాలా అద్భుతమైన నెంబర్ వన్ డైరెక్టర్ అయిపోతాడు అంటే ఆయన చీకటి పడ్డాక కూడా సింగిల్ కెమెరా తో కూడా షూట్ చేసేవారు అనమాట అవన్నీ గమనించారు కృష్ణరాజు గారు దత్తు అల్లుడు అసలు మామూలు కాదు ఎప్పుడైనా నెంబర్ వన్ డైరెక్ట్ అయిపోతాడు అని ఆ రోజు ఆ రోజు నుంచి అనుబంధం అలాగే నెంబర్ వన్ మూవీ తీసారు కదా మహానటి అది ఇంకొకరైతే తీయలేరు ఎంతమంది అనుకుని సావిత్రి తీయాలంటే క్యారెక్టర్ చూసి ఆ రోజు అప్పటి నుంచి ఆయనకి విపరీతంగా కృష్ణరాజు గారు అంటే చాలా అభిమానం అందుకని తర్వాత ప్రభాస్ గారితో తీర్దామని అనుకోని ఉంటారు వాళ్ళు ముందు మాత్రం గారు కృష్ణరాజు గారు ఫోన్ చేశారు ఏం లేదు మామ మంచి స్టోరీ ఉంది అది మీ అబ్బాయి అయితేనే బాగుంటుందని నాగే అంటున్నాడు నాగే తీస్తామంటున్నాడు నువ్వు ఒక మాట చెప్పాలి ప్రభాస్ గారు కృష్ణరాజు గారు కూడా నాగే అంటే చాలా నమ్మకం కదా దాన్ని తప్పకుండా నేను మాట్లాడి చూస్తాను బాబుతో మాట్లాడారు పెద్దరాని గారు అంటే ఏదో ఉంటది ఆయన రెస్పెక్ట్ ఇస్తారు కదా చూస్తాను పెద్ద అయితే ఒకసారి కలవమనండి నాగిని నాగే ఆయన కలవటం ఇద్దరు ఆ స్టోరీ చెప్పడం ఇద్దరికి అండర్స్టాండింగ్ నచ్చి ఆ స్టోరీ కలికి చేయటం జరిగింది అనమాట కల్కి అలా ప్రారంభమైంది కానీ ఇప్పుడు అసలు ఆరు వందల కోట్లు ఏడు వందల కోట్లు ఈ రోజున హాలీవుడ్ లో కూడా అంత సినిమా జరగట్లేదండి అసలు ఏం జరుగుతుంది ఏంటి అన్న స్థాయిలో ఉంది ఆ సినిమా అవును దానికి నిన్న కారు చూడే అసలు ఎక్కడ ఎంత విచిత్రం అది ఒక సినిమాకి హీరోని ఒక కారుతో అంటాడు ఆ కారు కూడా అంత బుజ్జి ఎవరు బుజ్జి అవునండి అవును ముందు చిన్నది ఆ తను ఇన్స్టాగ్రామ్ లో చిన్న మెసేజ్ పెట్టగానే అసలు ప్రపంచం అంతా దద్రిల్లిపోయింది మీద అది ఇంకో రకంగా కూడా అందరూ నన్ను ఫోన్ చేసి అడగటం కూడా జరిగింది అదే అసలు యాక్చువల్ గా ఆ సందర్భం వచ్చింది కాబట్టి ప్రభాస్ మ్యారేజ్ ఎందుకమ్మా డిలే అవుతున్నది అది డిలే అని కాదు బాబు ఇప్పుడు ఈ బిజీ ఆయనకి దృష్టి అంతా సినిమాలు దాని మీదే కానీ ఇంకా ఈ ఆలోచన ఇంకా రాలేదు ఆ ఆలోచన బాబుకి రావాలి అంతే మొన్న మీడియా మీడియా అంత పెళ్ళి నాకు ఫోన్ చేసి అందరూ కెమెరాలు రెడీగా పట్టుకుని వచ్చేటానికి నేను కానీ చెప్తే అంత పని చేయకండి మా మీరు ఎలా అనుకున్నారు బాబుని ఒక నిజంగా కుదిరిగా మాత్రం ఆయన అలా పబ్లిసిటీ చేస్తారు చే మీరు అలా ఏమి ఆలోచించకండి అది దేని గురించి ఒక రోజు వెయిట్ చేయండి అని చెప్తే అప్పుడు ఆగారు నేను మా హిట్ టీవీలో చెప్పా ఇది హండ్రెడ్ పర్సెంట్ పెళ్లికి సంబంధించిన విషయం మాత్రం కాదు ఎందుకంటే నేను వాళ్ళ ఫ్యామిలీకి చాలా దగ్గర మనిషిని ఫ్రెండ్ సర్కిల్ లో కూడా ఎక్కడా టాపిక్ లేదు అసలు ఇంక దేని గురించి అయి ఇది బట్ వెయిట్ చేయమని అంటున్నాడు కదా ప్రభాస్ అని నేను మా వీడియో చెప్పానండి మా ఛానల్లో అంటే ఇన్ జనరల్ గా ఈ రోజు ప్రభాస్ కుర్ కి అసలు అంటే కొంతమంది ఎవరో హీరోయిన్ ని అని అనుష్క కొన్నాళ్ళు ఆ టాపిక్ నడిచిందండి మీడియాలో ఇంకా మీకు తెలియదు ఉంది ఒక హీరో ఒక అందమైన హీరో ఉంటే కామన్ గా అవి జరిగేవే కదా ఎవరు వాళ్ళకి ఉంటాయి అవునండి ఏంటో మాకే తెలుగు అసలు ఆ టాపిక్ రాలేదండి మ్యారేజ్ గురించి కృష్ణా గారు అప్పుడప్పుడు అంటే వాళ్ళ మదర్ కూడా ఉంటది కదా పెద్ద మామయ్య గారు పెద్ద గారు చెప్తే బాబు పెళ్లి చేసుకోవాలని ఏ తల్లితండ్రులకైనా ఉంటది కదా మాకు హండ్రెడ్ పర్సెంట్ చేసుకుంటాను అని అంటారు ఆయనకి పెళ్లి మీద విరక్తే అది అలా అసలు అంటలేదు చాలా రెస్పెక్ట్ ఇస్తారు లేడీస్ అంటే రెస్పెక్ట్ మ్యారేజ్ అన్నా కూడా అంటే అలాంటిది లేదు డెఫినెట్ గా ఎప్పుడు భగవంతుడు కృష్ణరాజు గారు చెప్పేవారండి మాట్లాడుతుండే కృష్ణరాజు గారు కూడా చెప్పేవారు ఉండాలి భార్య కన్నం నే చూసిన కన్నం అంటారు కదా చూసావు కదా కన్నం నన్ను ఇంత ఇంత బాగా చూసుకోవటం వల్ల నేను ఇంత హైగా హ్యాపీగా ఆరోగ్యంగా ఉన్నాను అదే భార్య చూసుకోగలుగుతుంది అని చెప్పేవారు అనమాట అదే అంటే అన్ని తెలుసు ప్రభాస్ గారికి కూడా అంటే ఉండదు అవునండి అవును దాంట్లో డౌట్ లేదు